స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం క్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం క్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం క్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
విష్ణుర్విష్ణుర్విష్ణుః.
అమ్మ అందరూ కూడా లక్ష్మీ గణపతి స్వామివారి నమస్కారం చేసి మీ దగ్గర ఉన్నటువంటి ద్రవ్యం ఉంది కదండి, అటుకులు బెల్లము కలుపుకున్నటువంటి ద్రవ్యము, ఆ ద్రవ్యాన్ని కొద్దిగా గుడి గణపతికి మనసులో నమస్కారం చేయండి అందరూ కూడా. అలాగే హోమం పొడి ఒక ఇస్త్రాకులో కలుపుకోండి. చూడండి ఒకసారి అందరూ కూడా మహాలక్ష్మ్యా ఇదం. అలాగే నెయ్యి ద్రవ్యాన్ని చూసుకొని వాడుకోండి. వారికి హవనం జరుగుతుంది. ఓం శ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ.
ఓం
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఆవహ జాతవేదో లక్ష్మీనమనపగామినీం యస్యాం హిరణ్యం విందేడంగామశ్వం పురుషానహం.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం శ్రీం శ్రీం
ప్రసీద శ్రీం శ్రీం హ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః.
హంసాస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం
శ్రీం హ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః స్వాహ. ఓం హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం హ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదిష్టాముదారాం తాం పద్మినీమీం శరణమలక్ష్మీర్మే నస్యదాం త్వా వృణే.
ఓం హ్రీం హ్రీం క్లీం కమల
వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా నదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః.
ఓం హ్రీం హ్రీం శ్రీం కమలం హ్రీం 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 మహా హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్ర
ప్రకః కీర్తిశ్చ మునినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దధాతు మే. శ్రీం హ్రీం శ్రీం
ఓం ఓం హ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యః అభోదమధమరధ్యం చ సర్వాన్ నిర్ణత మే గృహాత్.
ఓం హ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద హ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ద్వారాం
నిత్యపుష్టాంగరీషణే మహాలక్ష్మీ నమః ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహా. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం శ్రీం హ్రీం హ్రీం నమః.
ఇంకా ఇప్పుడు చూసారా ఎంత భక్తి ఉందో మీలో?
ముచ్చట్లు మొదలు పెట్టారా? నేను ఎందుకు మంత్రాన్ని ఆపేశానంటే, మీరు మొదటి నుంచి మేము చెబుతున్నాం గణపతి పూజ దగ్గర నుంచి మేము చెబుతున్నాము. మీరు మీ బంధువులను కానీ మీ వాళ్ళని కానీ ఎవరిని కూడా గట్టిగా వాసుదేవ.
హలో, జై శ్రీకృష్ణ. అమ్మా ఎవరెవరు
నమస్కారాలు అయ్యగారులు, నమస్తే.
మాతా మహారాజ్ఞికి, శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవికి.